నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ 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 నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ.
తస్మై దేవారాసంతాం
దేవో దేవేభ్యో
మానుషాః.
కొంచెం వైడ్ ఉండు.
రండి రండి బాబు రండి.
ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వేములవాడ శ్రీ భీమేశ్వర స్వామి సన్నిధిలో గౌరవనీయులు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారితో కలిసి స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, సంతోషంతో ఆయుధ సాగాలని సందర్భంగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలా పరిపాలన సాగే విధంగా ఆశీస్సులు అందచేయాలని చెప్పని పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ, దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కూడా అతి శీఘ్రంగా పూర్తి కాబడి నూట యాభై కోట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వెచ్చించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ గవర్పించుకొని పనులు శరవేగంగా జరుగుతున్న క్రమంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని సందర్భంగా ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం జరగాలి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పినటువంటి ఆలోచన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, బాబు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు రావడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు వేములవాడలో జరుగుతున్న అభివృద్ధికి సంబంధించిన తీరు తెన్నుల్ని ఎప్పటికప్పుడు చూస్తున్నటువంటి సందర్భం. శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి గారి సూచనలు సలహాలు తీసుకొని ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో తీసుకుని పోవడం లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఇటీవల ధర్మపురి శ్రీ లక్ష్మీస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, కొండగట్టు ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, బాసర ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఒక కారిడార్గా ఆధ్యాత్మికమైనటువంటి భావనలో మేము అభివృద్ధి చేయాలని చెప్పని పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులు, అలాగే శ్రీధర్బాబు గారు కూడా మంత్రి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి కూడా చేయాలన్నప్పుడు శ్రీ విధుశేఖర్ భారతి దగ్గర కూడా ఈ అంశం చర్చకు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆధ్యాత్మిక కారిడార్ లాగా అభివృద్ధి చేయడానికి కోసం మంత్రులతో కలిసి కూడా సమన్వయం చేసుకుని ముందుకు పోతామని చెప్పినటువంటి సందర్భం. అందులో ముందుగా మన వేములవాడ ఆలయ అభివృద్ధిలోకి, ఓవైపు సమ్మక్క సారక్క కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి కోసం చేసే ప్రయత్నం ఫలించాలని చెప్పని, తద్వారా దేవాలయాన్నింటినీ కూడా మరి అభివృద్ధి పద్ధతులు తీసుకొని పోవడానికి కోసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మార్గం సుముఖం కావాలని చెప్పిన సందర్భంగా ప్రార్థన చేస్తూ ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ పేరు పేరు నమస్కారం.
పర్వదినం రోజు ఈరోజు రెండు వేల ఇరవై ఆరు తెలంగాణ రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఏదైతే గొప్ప సంకల్పంతో శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కానీ, సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క మేడారాన్ని గద్దెలను పునర్నిర్మాణం చేయడం కానీ, అదేవిధంగా బాసరలో ఉన్నటువంటి గోదావరి తీరాలు ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారు, గోదావరి తీరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దైవ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దైవక్షేత్రము, కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారు, అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు చేసే విషయం లోపట మా స్థానిక శాసనసభ్యులు, సహచర మిత్రులు, మా ఆది సీనన్న గారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు. ఈ యొక్క పండుగ సందర్భంగానే మరి చేసుకుంటున్నా. మా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి నిధులు అడిగినప్పుడు ఒక మాట చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, లక్ష్మణ్ కుమార్ మరి వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా, ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయాన్ని పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తి అయిన తర్వాత నెక్స్ట్ కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మణ స్వామి ఈ యొక్క జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఆనుకుని కోట్లింగాల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ భీమేశ్వర స్వామి అన్ని విధాల అండగా ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే శక్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని చెప్పి మంత్రివర్గానికి, అదేవిధంగా ప్రభుత్వానికి, సహచర శాసనసభ్యులకు, ఎమ్మెల్సీకి, ప్రభుత్వానికి అందరికీ కూడా ఆ ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రభుత్వానికి ఆ స్వామివారు ఈ నూతన సంవత్సరంలో భీమేశ్వర స్వామి, ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వదించాలి, అండగా ఉండాలి. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయం తీసుకోలే. ఈరోజు ఒక భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులు శ్రీ శ్రీ విదేశ్ విధుశేఖర స్వామి గారు అంటే శంకరాచార్య ఆది శంకరాచార్యులకు సంబంధించిన మఠం, ఆ గొప్ప స్వామివారి చేతుల మీదుగా నిజంగా ఈసారి నేను శాసనసభ్యులు గెలవబోతుండడం, ఆ స్వామివారి లక్ష్మణ స్వామి దయతో మా ధర్మపురి ప్రజలతో మంత్రి కావడం, మా సీనన్న ఈ వేములవాడ ప్రజలతో గెలుపొంది ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మా సీనన్న చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో జరగడం అనేది సహచర మిత్రుడిగా నాకు నిజంగా సంతోషం. ఎందుకంటే మా రాజరాజేశ్వర స్వామి మా ఇంటి విలవేల్పు, ఆ దేవుని యొక్క దయ, ఆ అమ్మవారి దయ ఎప్పుడూ చల్లగా ఉండాలి అన్ని వర్గాల ప్రజలకని కోరుకుంటూ, ఈరోజు సామాన్యమైన నేను ఈ స్థాయికి వచ్చిన అంటే ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ అమ్మవారి దయ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో పట ఆ స్వామివారు అమ్మవారు ఆశీర్వదించాలి, చల్లగా చూడాలి, ఆ ఒక మాట అమలయ్యే విధంగా ఆ శక్తిని ఇవ్వాలని మరొకసారి నూతన సంవత్సరం సందర్భంగా మా మీడియా ద్వారా సోషల్ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా తెలంగాణ ప్రజానికాన్ని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ప్రాంత ప్రజలు కూడా ఇంత గొప్ప కార్యక్రమం లోపల అన్ని వర్గాల ప్రజలు సహకరించినందుకు కూడా నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.